రామభద్రరార శ్రీరామచంద్రరార తామరసలోచన సీతా సమేతరార రామభద్రరార శ్రీరామచంద్రరార తామరసలోచన సీతా సమేతరార ముద్దు ముద్దుగారగా నవమోహనంగరార తంబు చెక్కిళ్ళవాడ నీరజాక్షరార ముద్దు ముద్దుగారగా నవమోహనంగరార నిత్తంబు చెక్కిళ్ళవాడ నీరజాక్షరార.
మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిపబ్లిక్ డే ఎంతలాగా ఆ ఒక్కరోజు స్టేటస్ల్లో వాటిలో జెండాను పెట్టుకుని ఇండియన్ ఫ్లాగ్ని మనం హల్చల్ చేస్తామో, అదేవిధంగా త్రూ అవుట్ ఇండియా నిన్న మనందరం కూడా రాముడి ఫోటోకి పూజ చేసాము. రకరకాల దీపాలతో, ముగ్గులతో చాలా హడావిడి అయితే జరిగింది. నేను ఎక్కిరింపుగా చెప్పడం లేదు, ద్వేషించడం కూడా లేదు. అందరితో పాటు నేను కూడా మా ఇంట్లో ఉన్న ఈ రామ పరివారానికి దీపం పెట్టుకుని ఉదయం ఇంత పర్ మన పానకము, వడపప్పు నైవేద్యం కూడా పెట్టాను. అండ్ అదేవిధంగా సాయంకాలం మాత్రం ఐదు దీపాలది కాన్సెప్ట్ నాకు చాలాసేపు అర్థం కాలేదు. ఇంతలో సంగీతం క్లాస్ టైం అయినప్పుడు ఇంకా సంగీతం క్లాస్లో కూర్చుంటే మా టీచర్ అడిగారు, మీరు దీపం పెట్టారా ఇవాళ అని. నాకు ఆ కాన్సెప్ట్ అర్థం కాలేదండి, నేను పెట్టలేదు అంటే, దీపావళికి మనము గుడ్ వర్సెస్ ఈవిల్ ఏ విధంగా అయితే చేస్తామో ఆ కాన్సెప్ట్ ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా రాముడి రాకని మనము ఈ చక్కటి దీపాలతో welcome చేసినట్లు అన్నారు. ఇంకప్పుడు around seven thirty in the evening నేను దీపం పెట్టాను అనమాట. Welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నువ్వేంటి పాప వారానికి ఒకసారి వీడియోలు పెడతావు అనుకుంటున్నారేమో. ఏమో అండి, నాకు డైలీ ఏం పెట్టాలో తెలియడం లేదు. అండ్ అంత ఫ్రీక్వెంట్గా పెట్టలేకపోతున్నాను. రికార్డ్ చేసి ఉంచుకున్నాను, ఇది లాస్ట్ వీకే, కుదరలేదు పోస్ట్ చేయడానికి. మేము పండగకి చీరాలు వెళ్ళి మంగళవారం వచ్చాము. వచ్చినా మా తమ్ముడింటికి వెళ్ళాం అనమాట బుధవారం ఈవినింగ్ వరకు. థర్స్డే ప్రణవ్యక్ స్కూల్ అని చెప్పి రమ్మన్నాడు వాడు, ఏం చేస్తారు అక్కడ ఒక్కళ్ళే అని. సో వస్తూ వస్తూ అమ్మని తీసుకొచ్చా. మా మర్దలు వాళ్ళ పుట్టింటికి వెళ్తుందనమాట. సో అమ్మ ఒక్కటే ఎందుకు ఉండడం అని చెప్పి నాకు తోడు రావచ్చు కదా, సరదాగా ఎంజాయ్ చేద్దాము, అమ్మ చేతి వంట తిందాము అని. ఈ మధ్య నా వంట నాకు నచ్చడం లేదు. సో ఇంకేమీ మా ఇంట్లో బ్యాటర్ రెడీగా లేదు కాబట్టి డిన్నర్కి గోధుమ పిండి, బియ్యం పిండి దోశలు అయితే వేయమని చెప్పాను.
మా అమ్మ చాలా బాగా చేస్తుంది ఇవి. వన్ కప్ గోధుమ పిండికి టూ కప్స్ బియ్యం పిండి వేసి, సో డిన్నర్కి అదే అనమాట. అమ్మ ఇవి వేసేలోపు జెప్టోలో, I mean Swiggy ఇన్స్టామార్ట్లో అనుకుంటా, అక్కడ పూలు ఆర్డర్ చేశాను. బంతి పూలు గుచ్చి గుమ్మానికి అయితే కట్టేసుకున్నా. నా టర్న్ విత్ అల్లం పచ్చడి నేను తినేస్తున్నాను. మేము ముగ్గురం తిన్నాక ఆ ప్లేట్స్ అవన్నీ క్లీన్ చేసేసుకొని స్టవ్ కడిగేసుకొని ఎర్లీగానే అరౌండ్ నైన్ కల్లా పనులు అయిపోయి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ నేను అరౌండ్ ఫోర్కి లేచి ఇల్లంతా తుడిచి మాప్ పెట్టేసుకున్నాను. మార్నింగ్ సీన్స్ చూసారా, మెస్సీ అయిపోయింది అప్పుడే కిచెన్. ఏమీ లేదు, రైస్ కుక్ చేస్తున్నాను ఒక పక్క, ఒక పక్క పెసరపప్పు పచ్చిశనగపప్పు నైట్ నానపెట్టే పడుకున్నాను దోశకి బ్యాటర్కి పిండిను. ఎందుకు అంటే పుష్యలక్ష్మి వారం అనమాట. మార్గశిర మాసం మనకి ఈసారి ఐదు వారాలు వచ్చింది కదా, ఐదు వారాలు ఏదో ఒక నైవేద్యం అమ్మవారికి పెట్టిన తర్వాత మా అత్తగారు పుష్య మాసంలో వచ్చే మొదటి లక్ష్మీవారం బూరెల నైవేద్యం పెడతారనమాట. సో అదే విధంగా కనుమకి మరి నేను ఇంట్లో లేను కదా, మా అమ్మ ఇంట్లో ఉన్నాను, నైవేద్యం పెట్టాలి. కనుమ నైవేద్యం కింద అమ్మవారికి బూరెలు, చప్పిడి బూరెలు, ఇంత అన్నం పప్పు వండి ఎవరికైనా మనం ఇప్పుడు ఇస్తామన్నమాట బయట వాళ్ళని పిలిచి. సో నేను కాస్ట్ అదంతా పర్టికులర్గా చెప్పట్లేదు, ఇప్పుడు కామెంట్లలో వేసుకుంటారని. సో తెలగపిండి కూర, ఉత్తిపప్పు, అన్నము వండి నైవేద్యం బూరెలు పెట్టి మనము ఇస్తాం అన్నమాట, చప్పిడి బూరెలు. నేను ఎలా చేశాను ఏంటన్నది చూపిస్తాను. సో నేను వంటంతా చేసి గడపకు పసుపు రాసి బొట్టు పెట్టి తులసమ్మకు కూడా దీపం పెట్టుకుని ఇంట్లో పూజ చేసేసుకునేటప్పటికి ఆరున్నర అయింది. ఫస్ట్ నేనేమనుకున్నానంటే దేవుడి వరకు వేసేద్దామని, తీరా చూస్తే అక్కడ ట్వంటీ బూర్లే అయ్యాయి. నేను జస్ట్ ఒక టీ గ్లాస్తో మాత్రమే పచ్చిశనగపప్పు నానపెట్టుకున్నా. ఇంట్లో నేను, అమ్మ, ప్రణవ్యనే ఉన్నాము, భాస్కర్ లేరు కాబట్టి. సో చూస్తున్నారు కదా, నేనైతే బూరెలు స్పెషలిస్ట్ అయిపోయాను. మా అత్తయ్య గారి దగ్గర చూసి చూసి చేసేసాను నేను అంతే. రెసిపీ అదంతా కూడా జస్ట్ అబ్జర్వేషన్లో నేర్చుకున్నాను పెళ్ళైన కొత్తల్లో. మా అత్తయ్య గారు చాలా బాగా క్రంచీగా క్రిస్పీగా చేస్తారనమాట. సో సేమ్ ఇప్పుడు ఆవిడే మెచ్చుకుంటారు నన్ను, ఎంత బాగా చేసావో నువ్వు అని. సో అంత పర్ఫెక్ట్ అయిపోయాను. తెలగపిండి లేదు, అన్ప్లాన్డ్ నైవేద్యం కాబట్టి ఉత్తిపప్పు వండి బూరెలు అండ్ చప్పిడి బూరెలు అంటే ఆ తోపు ఏదైతే దోసపిండి తోపు ఉంటుందో బూరెలకి రుబ్బుకున్నది, దాంట్లో అల్లం పచ్చిమిర్చి జీలకర్ర వేసి ఇలా వేశాను. ఇవి చాలా ఇష్టం మా ప్రణవ్యకి, అంటే చాలా చాలా కాదు, ఇష్టంగా తింటుంది. ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ అనమాట. కొంచెం వైట్ రైస్ని నిమ్మకాయ పులిహోరలాగా కలిపేశాను. సో నిమ్మకాయ పులిహోర, బూరెలు ఏమో పుష్యలక్ష్మి వారి నైవేద్యం, అన్నం ఉత్తిపప్పు, బూరెలు చప్పిడి బూరెలు ఏమో కనుమ నైవేద్యం కింద కవర్ చేసేసాను. లేదంటే మళ్ళీ ఒక ఆదివారమో ఎప్పుడో చూసుకొని నైవేద్యం పెట్టాలి. దాని బదులు ఎలాగో చేస్తున్నాను కదా అని చేశాను. దాంతోపాటు ధూపం కూడా వేసుకున్నాను అమ్మవారికి. యూజువల్గా మనకి గ్రామ దేవతలకి ధూపం బాగా వేసి నైవేద్యం అన్నీ పెడతారు కదా. నేను మొన్న ఈ మధ్య ఒక ఊరు వెళ్ళాను, అవిడి అని మా అత్తగారి అమ్మగారి ఊరు అనమాట. అక్కడ కూడా గుడి లోపల చాలా పొగ వేశారు నైవేద్యం పెట్టే ముందు. సో చాలా బాగా అనిపించింది. గోడకి మేము ఇలా పసుపు రాసి బొట్టు పెట్టుకుని అమ్మవారి కింద భావించి గ్రామ దేవతలందరి పేర్లు చెప్పుకుని కన్నిచ్చి కాలిచ్చి కడుపు చల్లగా చూడమని దండం పెట్టుకుంటాం అనమాట. ఇవి ఎందుకంటే మన బిడ్డలకి ఎటువంటి అనారోగ్యాలు రాకూడదు మనకి కానీ అని. యూజువలీ గ్రామ దేవత కాన్సెప్ట్ ఏంటండి, ప్రతి గ్రామానికి ఒక్క పొలిమేరలో ఒక అని బొడ్రాయి బొడ్డు నడి ఒడ్డులో కానీ ఒక రాయి లాంటిది పెడతారు, బొడ్డు రాయి అని. అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అమ్మవారి కింద ఒక పోలేరమ్మ, ఆవిడకి రకరకాల పేర్లు పెడతారు, నూకాలమ్మని కానీ మీరు తెలుసు కదా, ఇంకా నాకు ప్రత్యేకించి పేర్లు సడన్గా గుర్తు రావట్లేదు. ఆవిడ ఏంటంటే గ్రామం అంతా నగర సంచారం చేస్తూ రాత్రిపూట ఎటువంటి దుష్టశక్తులు లోపలికి రాకుండా కాపాడుతూ ఉంటుంది. సో ఆవిడకి thanks చెప్తూ మనం ఇలా పండగలకి ప్రత్యేకించి ఉగాదికి కనుమకి నైవేద్యం నివేదిస్తూ ఉంటాం అన్నమాట. సో చక్కగా ధూపం అయితే వేసి నైవేద్యం పెట్టి ప్రణవ్య స్కూ స్కూల్కి వెళ్ళే టైం కల్లా నా పనులన్నీ అయిపోయాయి. చక్కగా ఇవి తనకి ప్యాక్ చేసి మా ఐరన్ చేసే లేడీ ఉంటుంది కదా, ఆవిడ వచ్చిన తర్వాత ఆ ప్లేట్లో అన్నం పప్పు నెయ్యి వేసిన నైవేద్యం బూరెలు అవన్నీ కూడా ఇచ్చి పంపించాను. ఈ విధంగా అయితే రొటీన్ జరిగింది. మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను ఇప్పుడు చూడండి. మా ఫ్రెండ్ కశ్మీర్ వెళ్ళిందనమాట వాళ్ళ ఫ్యామిలీతో వెకేషన్కి. యాక్చువల్లీ తను నా సబ్స్క్రైబరే, మీకు గుర్తుందా మా యానివర్సరీకి రోజెస్ పంపించింది జ్యోతి రవికిరణ్ అని చెప్పి. సో ఒకప్పుడు సబ్స్క్రైబర్, బట్ ఇప్పుడు we are like best friends అనమాట, నేను పల్లవి తను. కాశ్మీర్ ఇలా వెళ్తుందని మాకు తెలుసు ముందే. నేను జోక్గా కాశ్మీర్ వెళ్ళి వచ్చేయడం కాదు, కుంకుమ పువ్వు మాకేం అక్కర్లేదు, నాకు పష్మీనా షాల్ కావాలి అన్నందుకు తను ఏం చేసిందో చూడండి. టూ షాల్స్ తీసుకొచ్చింది, టూ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కలెక్ట్ చేశాను అని చెప్పింది. నేను పేర్లు కనుక్కోవడం మర్చిపోయా. అండ్ ఇదైతే బ్యూటిఫుల్ గ్రే, ఎంత బాగుందో. ఈసారి ఎప్పుడైనా నేను దీన్ని వేసుకుని స్టైల్ చేసినప్పుడు చెప్తాను. నేనంత మరి ఏమంటారు స్టైలిస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ కాదు, కానీ నార్మల్గా నేను ఎలాగా డెకప్ చేసుకున్నాను దీన్ని అని చూపిస్తాను. ఇది ఒక లవ్లీ షాల్.
మనకి కాశ్మీర్లో పష్మీనా చాలా ఫేమస్. ఇది ఎక్స్పెన్సివ్ కూడా ఉంటాయండి పష్మీనా అవి. నేను క్యాజువల్గా జోక్ చేశాను అంతే, తనంత మెమరబుల్గా గుర్తుపెట్టుకుని తీసుకొచ్చింది. దీనికంటే కూడా ఇది ఇంకా బేబీ సాఫ్ట్ అనమాట. అసలు ఒక దూదిలా ఉంది ఇది, బేబీ స్కిన్ లాగా. చూడండి. సో ఇవి చాలా బాగుంటాయి. నేను ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళినప్పుడు వీటిని క్యారీ చేస్తాను కదా, అప్పుడు మీతో నేను షేర్ చేస్తాను. అండ్ నేను కుంకుమ పువ్వు యాక్చువల్లీ వెడ్నెస్డే వచ్చాం కదా ఈవినింగ్, మా వాచ్మెన్ పైకి వచ్చాడనమాట, పార్సిల్ ఆగయా మ్యామ్ అని. నేను మాది కాదేమో, మా ఆడపడుచు యూఎస్లో ఉంటారు కదా, ఆవిడ అప్పుడప్పుడు ఏమైనా శారీస్ ఇన్స్టాగ్రామ్లో పెడుతూ ఉంటారు, వచ్చిందేమో అని చాలాసేపు నేను చూడలేదు. అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ అలాగా మా హస్బెండ్ని అడిగాను, ఏమైనా ఆర్డర్ చేసావా అని. సో తను నేనేం చేయలేదు, ఓపెన్ చేసి చూడు అంటే పార్సిల్ తిప్పి చూసాక నా పేరు తన పేరు ఉన్నాయి. అర్రే నాకే వచ్చింది పార్సిల్ అనుకుని చూసి షాక్ అయ్యాను అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఒరిజినల్ కుంకుమ పువ్వు ఫ్రమ్ కాశ్మీర్. సో ఈ టూ జార్స్ అన్నమాట, చిన్న చిన్న క్యూట్ జార్స్లో కుంకుమ పువ్వు అండ్ ఈ షాల్ తీసుకొచ్చింది తను. ఎంత బాగుందో అసలు. ఇది ఫర్ ఎవర్ ఉంటుంది మన దగ్గర, ఇంకా లైఫ్ లాంగ్. వీటికి ఎక్స్పైరీ ఉండదు, డ్యామేజ్ ఉండదు, మనం మెయింటైన్ చేయడంలోనే అయినా ఉంటుంది. సచ్ అలీ జెస్చర్ అని చెప్తా. So I happy complete and నా హ్యాపీనెస్ చూసి తను కూడా చాలా హ్యాపీ అయింది. Thank you so much Jyothi. Well, ఇది ఇవాళ వీడియో, హోప్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Once again thank you for watching. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని మీరు కామెంట్ చేయండి. గంట సింబల్ పె I mean to say కొడితే ఫర్దర్ నోటిఫికేషన్స్ మీకు కూడా వస్తాయి. That's all for today. See you in another vlog. Bye.